దేవుడు నివసించవలసినటువంటి హృదయంలో, పరిశుద్ధుడైన దేవుడు ఉండవలసిన ఈ హృదయంలో ఆ దేవుణ్ణి ఉండనివ్వకుండా పాపిష్టి పనులు చేస్తూ, పాపిష్టి కార్యాలు చేస్తూ, పాపిష్టి మాటలు మాట్లాడుతూ, పాపాన్ని తీసుకొచ్చి హృదయంలో జొచ్చించినప్పుడు చీకటి వెలుగు కలిసి ఉండడం సాధ్యం కాదా? చీకటి పాపమునకు సూచన, వెలుగు పరిశుద్ధతకు దైవత్వముకు సూచన. మనిషి పాపిష్టి పనులు చేసినప్పుడు తన హృదయంలోనికి, తన జీవితంలోనికి చీకటి జొచ్చుకొని వచ్చేసింది. హృదయంలోకి చీకటి జొచ్చుకొని వచ్చేస్తున్నప్పుడు వెలుగు స్వరూపుడైన దేవుడు ఆ మనిషి హృదయంలో ఉండలేకపోయాడు. మనిషి చేసిన పాపిష్టి పనులను బట్టి, చేస్తున్న పాపిష్టి పనులను బట్టి చేతులారా తనను నడిపించేటటువంటి దేవుణ్ణే, సుఖము సంతోషము సౌభాగ్యము ప్రసాదించే దేవుణ్ణే మనిషి చేతులారా తన జీవితంలోంచి బయటికి గెంటేశాడు. ఎప్పుడైతే దేవుడు ఉండవలసినటువంటి హృదయంలో దేవునికి చోటు ఉండదో ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు ఈ హృదయంలో ఉంటే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. దేవుడు ఈ హృదయంలో ఉంటే మనిషి సమాధానం కలిగి జీవిస్తాడు. దేవుడు ఈ హృదయంలో ఉంటే మనిషి సంతోషంగా బ్రతుకుతాడు, నిస్వార్థంతో జీవిస్తాడు, దైవ లక్షణాలు కలిగి జీవిస్తాడు. కానీ ఎప్పుడైతే మనిషి తన స్వార్థంతో, తన పాపంతో, నీచమైన కార్యాలతో తన హృదయాన్ని నింపుకున్నప్పుడు, దేవుడిని బయట గెంటేసినప్పుడు తనలో ఉండవలసిన శాంతి, సమాధానము, సంతోషము, నెమ్మది తను కోల్పోయాడు. ఇప్పుడు హృదయం అంతా ఖాళీ అయిపోయింది, పాపంతో నిండిపోయింది. హృదయం అంతా ఖాళీ అయిపోయినప్పుడు, పాపంతో నిండిపోయినప్పుడు శాంతి, సమాధానము, సంతోషము వీటిని కోల్పోతాడు. దయచేసి వినండి, మీకు కూరగాయలు కావాలా? సూపర్ బజార్లో దొరుకుతాయి మీకు. మీకు పాలు కావాలా? షుగర్ కావాలా? వంట చేసేటటువంటి సామాగ్రి కావాలా? మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇంట్లో కావలసిన వస్తువులు కావాలా? మార్కెట్లో దొరుకుతాయి. ఫర్నిచర్ కావాలా? మార్కెట్లో దొరుకుతుంది. నీకు ఈరోజు బ్రతకడానికి ఏం కావాలో అవన్నీ మార్కెట్లో దొరుకుతాయి. కానీ మనిషికి కావలసినది ఏంటో తెలుసా? వస్తువులు కాదు, వాహనాలు కాదు, సిరి సంపదలు కాదు, చదువు సంధ్యలు కాదు, అందచందాలు కాదు. మనిషికి కావలసింది బ్రతికున్న మూన్నాళ్ళు సంతోషము, సమాధానము. కానీ గమనించండి, ఈ సంతోషము, ఈ సమాధానము మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదండి.